నమస్తే, welcome to Mahi media. నేను మీ చైతన్య. జగన్ Right-Hand Sajjala రామకృష్ణారెడ్డిని కూటమి సర్కార్ టార్గెట్ చేసిందా? అందులో భాగంగానే ఆయన కుమారుడు సజ్జల భార్గవ్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోందా? ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ చేసింది అందుకేనా? భార్గవ్ రెడ్డిని టార్గెట్ చేయడం ద్వారా సజ్జలను ఇరుకున పెట్టే వ్యూహముందా? టీడీపీ నేతలపై సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని కూటమి సర్కార్ చాలా సీరియస్ గా తీసుకుంటుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడే సోషల్ మీడియా దుష్ప్రచారంపై సీరియస్ గా ఉండడంతో కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే సజ్జల భార్గవ్ రెడ్డితో పాటు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై కడప పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ నెల 8న పులివెందుల్లో వర్ర రవీందర్ రెడ్డితో పాటు సజ్జల భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డిలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఏపీలో భార్గవ్ రెడ్డిపై ఇప్పటికే పలు క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలోనే విదేశాలకు పారిపోతారనే అనుమానంతో పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇద్దరి కోసం ప్రత్యేక బృందాలు గాలింపు చేపట్టాయి. పులివెందుల్లో నమోదైన కేసు ఆధారంగా వీలైనంత త్వరగా ఆయన్ను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమైంది. వారం రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులందరిపైన నిఘా పెట్టిన పోలీసులు ఇప్పటికే పులివెందుల ప్రాంతానికి చెందిన వర్ర రవీందర్ రెడ్డిని అరెస్టు చేశారు. సజ్జల భార్గవ్ ఆదేశాలతోనే తాను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టానని రవీంద్రారెడ్డి వాగ్మూలం ఇచ్చారు. దీని ఆధారంగా పోలీసులు భార్గవ్ పై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. సజ్జల భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డి ఈ ఇద్దరికి లుకౌట్ నోటీసులు పంపారు. వైసీపీ సోషల్ మీడియాలో కీలకంగా ఉన్న సజ్జల భార్గవ్ రెడ్డి కోసం ప్రత్యేక బృందాలు గాలింపును ముమ్మరం చేశాయి. మరోవైపు గుంటూరు నుంచి ముందస్తు బెయిల్ కోరారు సజ్జల భార్గవ్. దీంతో అతడికి లుకౌట్ నోటీసులు ఇవ్వాల్సిన పరిస్థితి పోలీసులకు ఎదురైంది. తనకున్న నెట్వర్క్ ఆధారంగా సజ్జల భార్గవ్ విదేశాలకు వెళ్లిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని భావించిన పోలీసులు లుకౌట్ నోటీసులు ఇచ్చారు. సోషల్ మీడియా కేసు ఏంటో కానీ కూటమి సర్కార్ అసలు టార్గెట్ భార్గవ్ కాదని జగన్ రైట్ హ్యాండ్ గా మారిన సజ్జల రామకృష్ణారెడ్డి అని టాక్. పెద్దాయనను ఇరుకున పెట్టేందుకు ఆయన కుమారుడిని టార్గెట్ చేశారన్న వాదన వినిపిస్తోంది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో జగన్ కు సజ్జల రైట్ హ్యాండ్ గా కొనసాగుతున్నారు. ఎన్నికల ముందు నుంచి ఇప్పటి వరకు వైసీపీ బాస్ కు ఆయనే కీలకంగా మారారు. అందుకే భార్గవ్ రెడ్డిని టార్గెట్ చేసి సజ్జలను ఇరుకున పెట్టే వ్యూహం ఉందట. మొత్తంగా కూటమి సర్కార్ వ్యూహం ఎలా ఉన్నా సజ్జల భార్గవ్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోందన్నది మాత్రం వాస్తవం. ఎక్కడున్నా ఆయన తప్పించుకునే అవకాశం లేకుండా చంద్రబాబు సర్కార్ పకడ్బందీ చర్యలతో ముందుకెళ్తోంది. మరి ఈ సోషల్ మీడియా కేసులో భార్గవ్ రెడ్డి పోలీసులకు చిక్కుతారా లేక అజ్ఞాతంలోనే ఉంటారా అన్నది చూడాలి.